Samantha ఇంతకు ముందులా కాకుండా తన పర్సనల్ లైఫ్ కి సంబంధించి ఫొటోస్ ని షేర్ చేయడమే మానేసింది. నాగ చైతన్య సమంతలు విడిపోయాక ఒక ఇంటర్వ్యూలో అయితే శామ్ తన పర్సనల్ లైఫ్ ని సోషల్ మీడియాలో ఎక్కువగా షేర్ చేయడం వల్లే ఇవంతా జరిగింది అంటూ కూడా చెప్పుకొచ్చింది. ఇక నా మూవీస్ అండ్ ప్రమోషన్స్ మాత్రమే సోషల్ మీడియాలో కనిపిస్తాయి, పర్సనల్ లైఫ్ అప్డేట్స్ చాలా తక్కువగానే వస్తాయంటూ కూడా చెప్పింది. Samantha ఈవిలై అంటే దిష్టి అనే కాన్సెప్ట్ ని నమ్ముతుందేమో, అందుకనే ఎవరు ఊహించని విధంగా శామ్ అయితే రెండో పెళ్లి చేసేసుకుంది. అయితే ప్రెసెంట్ అయితే శామ్ మా ఇంటి బంగారం షూటింగ్స్ లో చాలా బిజీగా గడుపుతోంది. ఇక పెళ్లి తర్వాత ఇప్పటి వరకు ఈ హనీమూన్ కి వెళ్ళని ఈ జంట ఇప్పుడు 3 డేస్ వరకు షూటింగ్ బ్రేక్ తీసుకుని హనీమూన్ కి యుఎస్ లో ప్లాన్ చేశారట. అంతేకాక ఈ ఇయర్ Samantha క్రిస్మస్ సెలబ్రేషన్స్ కూడా చాలా సింపుల్ గానే జరుపుకుంది. క్రిస్మస్ సెలబ్రేషన్ ఫొటోస్ కూడా లీక్ అయ్యాయి. ఇది లాస్ట్ వర్కింగ్ డే అంటూ Samantha ఒక ఫోటోని కూడా షేర్ చేసింది. అయితే తాజాగా Samantha ఈ ఏడాది తన లైఫ్ లో జరిగిన మధుర జ్ఞాపకాల్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. వీటిలో 2 సంఘటనలు తన జీవితాన్ని మార్చేశాయంటూ శామ్ చెప్పుకొచ్చింది. మొదటిది రాజ్ నిడిమోరుతో పెళ్లి అయితే, మరొకటి సొంత నిర్మాణ సంస్థనైతే స్టార్ట్ చేసింది. శుభం మూవీతో హిట్ అందుకోవడంతో Samantha ఈ విషయాన్ని రివీల్ చేసింది. ఇక తన పోస్ట్ లో Samantha పెళ్లికి సంబంధించిన అన్సీన్ ఫొటోస్ ని కూడా షేర్ చేస్తూ శుభం మూవీకి సంబంధించిన ఫోటోల్ని కూడా షేర్ చేసింది. రాజ్ తో కలిసి Samantha అనేక కార్యక్రమాల్లో పాల్గొని ఆ ఫొటోస్ ని కూడా అభిమానులతో పంచుకుంది. అయితే నందిని రెడ్డి డైరెక్షన్ లో వస్తున్న మా ఇంటి బంగారం పాన్ ఇండియా రేంజ్ లో చేస్తున్న మూవీ, కానీ ఇంతవరకు ఎలాంటి అప్డేట్ లేదు. శామ్ రీసెంట్ గానే ఆ మూవీకి సంబంధించిన ఫోటోనైతే ఒకటి షేర్ చేసింది. అందులో కట్టు బొట్టుతో చాలా అందంగా కనిపిస్తూ ఉంది శామ్. ఇక మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.